ఇద్దరూ తీవ్రంగా గొడవపడి కోర్టుకు వెళ్లారు. లక్ష్మణశెట్టి గొంతు చించుకుంటూ, న్యాయమూర్తులారా, నాకు ఘోరమైన అన్యాయం జరిగింది. ఈ నాటకుడు నా కొడుకుని తీసుకుపోయి ఎక్కడో దాచాడు అన్నాడు. నేనేం చేసేది? ఒడ్డున ఉండగా ఆ కుర్రవాణ్ణి గద్ద ఎత్తుకుపోయింది అన్నాడు నాటకుడు. న్యాయాధికారులు, నాటుక, పదిహేనేళ్ల వాడిని గద్ద ఎలా ఎత్తుకుపోగలదు అన్నారు. నాటకుడు చిరునవ్వు నవ్వుతూ, పది బస్తాల బరువు గల నా త్రాసును ఎలకలు తినేయడం సాధ్యం కాగా పదిహేనేళ్ల కుర్రవాణ్ణి గద్ద ఎత్తుకుపోవడం ఎందుకు సాధ్యం కాదు అని అడిగాడు. ఏమిటి నువ్వనేది వివరంగా చెప్పన్నారు న్యాయాధికారులు. నాటకుడు వారికి జరిగిందంతా చెప్పాడు. న్యాయాధికారులు చాలా నవ్వి నాటకుడికి త్రాసును, శెట్టికి కుర్రవాణ్ణి ఇప్పించారు. కరటకం దమనకానికి ఈ కథ చెప్పి ఇంకా ఇలా అంది. పింగళకం సంజీవకం పట్ల చూపిన ఆదరణ చూసి ఓర్వలేక నువ్వు అంత పని చేశావు. నీలాంటి వాడి వెంట ఉండటం కూడా ప్రమాదమే. ముని దగ్గర, వేటగాడి దగ్గర పెరిగిన పక్షుల కథల్లో ఎంతైనా నిజం ఉంది. ఏమిటా కదా అని దమనకం అడిగింది. కరటకం ఇలా చెప్పింది. పర్వత ప్రాంతంలో ఒక చిలుకకు రెండు పిల్లలు ఉండేవి. ఒకరోజు తల్లి పక్షి వేటకు పోయి ఉండగా ఒక దొంగ పిల్లలను దొంగలించాడు. ఒక పిల్ల దారిలో వాడి బుట్ట నుంచి కింద పడిపోయింది. దొంగ రెండో పిల్లని ఇంటికి తీసుకుపోయి పెంచుకొని మాటలు నేర్పించాడు. దారిలో పడిపోయిన పిల్ల ఒక మునికి దొరికింది. ఆయన దాన్ని తన ఆశ్రమానికి తీసుకుపోయి పెంచుకొని మాటలు నేర్పాడు. ఒకరోజు ఒక రాజు వేటాడుతుండగా ఆయన గుర్రం భయపడి దొంగ ఉండే ఇంటి ప్రాంతానికి తీసుకువచ్చింది. రాజును చూడగానే దొంగవాడు పెంచిన చిలుక ఎవడో వచ్చాడు, పట్టు, కొట్టు, చంపు అని అరిచింది. భయపడి తన గుర్రాన్ని వేగంగా పరిగెత్తించి త్వరలోనే ముని ఆశ్రమానికి వచ్చాడు. ముని పెంచిన చిలుక రాజును చూస్తూనే, రాజా స్వాగతం, విశ్రాంతి తీసుకోండి, నీరు తాగి పండ్లు తినండి, అతిథికి నీరు పట్టుకురండి అంది. రాజు రెండు చిలుకల్లోనూ ఉన్న ఈ తేడాకు ఆశ్చర్యపడి ఆ రెండు ఒక తల్లి పిల్లలేనని, తేడా పెరిగిన వాతావరణంలో మాత్రమేనని తెలుసుకున్నాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.